దక్షిణ అయోధ్యగా ప్రముఖ పుణ్యక్షేత్రంగా పిలువబడే శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం ఆలయం భద్రాచలం పట్టణంలో ఉండడం మనందరికీ గర్వకారణం, సంతోషమే. కానీ ఆలయానికి సంబంధించిన పరువు, ప్రతిష్ట పూర్తిగా ఈ మధ్యకాలంలో మంటగలిసిపోతూ ఉంది. కారణాలు అనేకం ఉన్నాయి. రాముల వారి భూములు ఆంధ్రాలోకి వెళ్ళిపోవడం, పోలవరం ముంపు మండలాలు గ్రామాల పేరుతో ఆంధ్రాలో కలపడం వలన రాముల వారికి సంబంధించిన సుమారు 890 ఎకరాల భూములను కబ్జాదారులు కబ్జా చేశారు. దీనికి సంబంధించిన ఆలయ అధికారులు అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆలయ అధికారులపై, సిబ్బందిపై దాడులకు తెగబడుతూ విచక్షణారహితంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గమైన కార్యక్రమం. గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు కూడా మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయానికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ సంబంధిత అధికారులు పట్టించుకోకుండా ఉండడం వల్ల అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సిబ్బందిపై అనేక మార్లు ఇప్పటికే దాడి చేశారు. ఇది ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం. మరొక విషయం ఏమంటే, పోలవరం పేరుతో భద్రాచలం మండలాలను పూర్తిగా విడదీసి ఒక భద్రాచలం గ్రామ పంచాయతీని మాత్రమే తెలంగాణలో ఉంచి మిగతా గ్రామాలన్నింటినీ మండలంతో సహా ఆంధ్రాలో కలపడం వలన ఆ భూములు కూడా ఆంధ్రాలోకి వెళ్ళిపోయాయి. భద్రాచలం అభివృద్ధి కోసం కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయకపోవడం చాలా దుర్మార్గమైన చర్య, కార్యక్రమం. ఈ కనీసం ఎటపాక, పిచ్చుకలపాడు, కన్నాయిగూడెం, పురుషోత్తమపట్నం, గుండాల గ్రామ పంచాయతీ, ఈ 5 గ్రామ పంచాయతీలను తెలంగాణలో కలిపినట్లయితే కొంత ప్రభుత్వ కార్యాలయాలకు, విద్యా సంస్థలకు, ఇతర ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేసేందుకు వీలుంటుంది. ఈరోజు ఆ భూములు అటు వెళ్ళడం వల్ల కూడా చాలా ఇబ్బందికరంగా భద్రాచలం పట్టణ ప్రాంత అభివృద్ధి జరగకుండా ఆగిపోయింది. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోని తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మాట్లాడి చొరవ తీసుకోవాలి. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ నాయకులు, తెలుగుదేశం ఇతర పార్టీల నాయకులు కూడా ఈ అంశంపై చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి తక్షణమే ఈ పంచాయతీలను తెలంగాణలో కలిపినట్లయితే కొంత సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే రామాలయ అధికారులపై దాడి చేసిన వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు తక్షణమే స్పందించాలి. ఈ విషయంపై ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో ఖండించాలి. ఆలయ సిబ్బందిపై జరిగిన దాడిని తీవ్రంగా పరిగణించాలి. మరోసారి ఇటువంటి చర్యలకు పాల్పడకుండా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.